Hello everyone, welcome back to my channel VARSHA Ideas and VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు టాపిక్ వచ్చేసి కాళ్ళకు నల్ల దారం కట్టుకోకూడని రాసులు ఏవి, అవి ఏంటో చూద్దామా? మేషరాశికి అధిపతి కుజుడు. కుజుడు ఎరుపు రంగుకు ప్రతీక. కానీ మనం ధరించేది నలుపు రంగు దారం. ఈ నలుపు రంగు శని గ్రహానికి సంబంధించినది. కుజుడికి శనికి మధ్య వైకరం అని చెబుతారు. కాబట్టి మేషరాశి వారు నల్లదారం కట్టుకుంటే కుజుడు శుభ ఫలితాలు తగ్గి ప్రతికూల ఫలితాలు పెరిగే అవకాశం ఉంటుందట. వృశ్చిక రాశి వారికి కూడా అధిపతి కుజుడే కావడంతో మేషరాశి వారికే వృశ్చిక రాశి వారికి నల్లదారం కట్టుకోవడం వల్ల కుజుడి యొక్క సానుకూల ప్రభావం తగ్గి ప్రతికూల ప్రభావం పెరుగుతుందని చెప్తారు. ఇక ధనుసు రాశి, మీనరాశి వారికి అధిపతి గురువు. ఈ గురువు జ్ఞానం, సంపద మరి అదృష్టానికి ప్రతీకగా చెప్తారు. అయితే గురువుకు నలుపు రంగు శుభప్రదం కాదట. అందువల్ల వీళ్ళు నలుపు రంగు దారం ధరించకూడదట. బీరువా విషయంలో అసలు ఇలా చేయకండి. బీరువాని శుభ్రం చేసేటప్పుడు చీపురును వాడకూడదు, తడిగుడ్డతో తుడవాలి. అడిగితే తడిగుడ్డ కూడా తుడవకూడదండి. అది వుడ్ అయితే పర్వాలేదు, అదే ఇలా ఇనుము అలాంటివి అయితే కనుక అది తుప్పు పట్టిపోతుంది. వుడ్ కూడా చెదలు పట్టే అవకాశం ఉందండి. తడిగుడ్డతో కూడా తుడవకూడదు, పొడిగుడ్డతోనే శుభ్రం చేసుకోవాలండి బీరువాని ఎప్పుడు కూడా నన్ను అడిగితే. బీరువాలో పచ్చకర్పూరం, లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్ములు ఉంచితే సకల ఐశ్వర్యం అభివృద్ధి. విన్నారు కదండి, పసుపు కొమ్ములు, పచ్చకర్పూరం, లక్ష్మీ గవ్వలు ఇలాంటివన్నీ ఉంచితే అంట లక్ష్మీప్రదం అంట. అంటే లక్ష్మీదేవిని బీరువాలో కూర్చోబెట్టుకున్నట్టే అని అర్థం మాట అండి. మీరు ఇంకా ఆలస్యం చేయకుండా ఇవన్నీ కూడా బీరువాలో పెట్టుకుంటే మంచి జరుగుతుందండి. శ్రావణ మాసం కదా వచ్చింది. ఇలా అయితే ట్రై చేయండి ఒకసారి, మీకు తెలుస్తుంది ఈ రెమెడీ అయితే. బీరువా తెరిచి ఉంచి తలుపు వేయడం మర్చిపోతే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మంది ఆడవాళ్ళండి బీరువా తెరిచి అలా ఉంచేసి వెళ్ళిపోతారు, తర్వాత వేద్దాంలే అనేసి. కానీ అలా ఉంచకూడదట, లక్ష్మి బయటకు వెళ్ళిపోతుందంట. ఒకసారి వెళ్ళిన లక్ష్మి మళ్ళీ లోనకు రావడం అంటే చాలా కష్టం అండి. మీరు అది గమనించుకుని బీరువా తెరిచితే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ వెంటనే వేసుకునేలా చూసుకోవాలండి. అప్పుడు మీకే మంచి జరుగుతుందన్నమాట.
బీరువాకు ఇంటి యజమాని యొక్క కాళ్ళు తగిలితే దరిద్రం కదండి. ఇంట్లో మగవాళ్ళు ఎవరైనా యజమాని ఉన్నారనుకోండి, వాళ్ళు తగలకుండా చూసుకోవాలండి. బీరువాకి కాళ్ళు తగిలితే మాత్రం దరిద్రం వాటిల్లుతుందంట. చూడండి, లక్ష్మీప్రదం కదండి బీరువా అంటేను. యజమాని అయినా యజమానురాలైనా కానీ బీరువా విషయంలో కాళ్ళు తగిలించకుండా చూసుకోండి, మీకు అంత మంచి తగులుతుంది. అలాగే స్నానం చేయకుండా బీరువాను తెరి తెరిస్తే ధనలాభం పొందే అవకాశం కోల్పోతారు ఉందండి. బీరువాని ఎప్పుడు పడితే అప్పుడు తీస్తూ ఉంటారండి, అలా తీయకూడదట. బీరువా అంటే లక్ష్మీదేవి కదండి, శుభ్రంతో శుచితో ఉండాలండి. ఎప్పుడు బీరువా తెరిచినా కానీ స్నానం చేసి తెరవాలన్నమాట. అలా తెలియకపోతే మామూలుగా తెలిస్తే మాత్రం లక్ష్మి అయితే వెళ్ళిపోతుందంట. అంటే ధనాన్ని కోల్పోతాం అన్నమాట మనం. అలాగే తడి చేతులతో బీరువాలో చెయ్యి పెట్టకూడదంటండి. ఇందాక చెప్పాను కదండి, తడి చేతులతో బీరువాలో చెయ్యి పెట్టకూడదని. అలా కూడా లక్ష్మీదేవి వెళ్ళిపోతుందన్నమాట. ఇవండి బీరువాకి సంబంధించిన వివరాలు. శ్రావణ శుక్రవారాల పూర్తి వివరాలు. మొదటి శ్రావణ శుక్రవారం జూలై ఇరవై ఐదున వచ్చిందండి. తిథి పాడ్యమి, నక్షత్రం పుష్యమి. రెండవ శుక్రవారం ఆగస్టు ఒకటి, తిథి అష్టమి, నక్షత్రం స్వాతి అండి. మూడవ శ్రావణ శుక్రవారం ఆగస్టు ఎనిమిది, తిథి చతుర్దశి అండి, నక్షత్రం ఉత్తరాషాఢ. నాలుగో శుక్రవారం వచ్చేసి ఆగస్టు పదిహేను అండి, తిథి సప్తమి, నక్షత్రం అశ్విని మఠ. ఐదవ శ్రావణ శుక్రవారం వచ్చేసండి ఆగస్టు ఇరవై రెండు, తిథి చతుర్దశి, నక్షత్రం ఆశ్లేష అండి. ఇవండి శ్రావణ శుక్రవారాలు పూర్తి వివరాలు. నేను వీడియోస్ అయితే పూజ చేసేటప్పుడు వీడియో తీస్తానండి, దానిలోనే అన్ని వివరాలు చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వేరేలాగా షూట్ చేయట్లేదండి, ఫేస్ కనిపించకుండా ఏమీ చేయట్లేదు. మామూలుగా నేను పూజ చేసిన వీడియో ఉంటే దానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ముఖ్యమైన వివరాలు చెప్తాను, మీరు అర్థం చేసుకోగలరు అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక మంచి మాట చెప్తున్నాను, వినండి. ఇంటిని శుభ్రం చేసే విధానం. ఇంటిని ప్రతిరోజు రెండుసార్లు శుభ్రపరచాలండి. విన్నారు కదండి, ఇంటిని రెండు సార్లు మాత్రమే తుడాలి రోజుకి, ఎక్కువ సార్లు తుడకూడదు. అలాగని ఒక్కసారి కూడా తుడకుండా ఉండకూడదండి. కొంతమంది బద్ధకంగా ఉండి తొడ తొడరండి, రెండు సార్లు మాత్రం తొడాలి. అదేంటో ఇప్పుడు చెప్తాను, వినండి. ఉదయం పూట ఊడ్చేటప్పుడు సింహద్వారం నుంచి మొదలుపెట్టి లోపల వైపు క్లీన్ చేస్తూ వెళ్ళాలి.
ద్వారం అంటే బయట అండి, బయట శుభ్రం పరిచి ముగ్గు అయితే వేయాలండి. తర్వాత ఈ గదులన్నీ శుభ్రం చేసుకోవాలన్నమాట. అదే సింహద్వారం నుంచి స్టార్ట్ చేయాలని చెప్తున్నాను. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి కటాక్షిస్తుంది. మంది ఇల్లు శుభ్రం పెట్టుకోరండి, ఎలా పడితే అలా ఉంచుకుంటారు. అలాంటి వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కువసేపు ఉండదండి, జస్ట్ అదే వచ్చి కూర్చుంటుందన్నమాట. ఎప్పుడూ నీట్గా క్లీన్గా ఉంచుకోవాలండి ఇల్లు, బద్ధకంగా అయితే ఉంచుకోకూడదు. నీట్గా ఉంచుకుంటే లక్ష్మీదేవి మనకే వస్తుంది, లేదంటే లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇదండి రోజు వీడియో అయితే. రేపు ఇంకా మంచి వీడియోతో ముందుకు వస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సో ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching my channel. Bye అండి, ఇంక ఉంటాను. ఇంక మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. మ్యూజిక్ యాడ్ చేసే ముందు ఒక మాట అండి, చాలామంది అంట్లు అన్నీ కలిపేసుకుంటారండి ఇంట్లో. అంటే నెలసరి వచ్చినా కూడా కలిపేసుకుంటారు. బట్టలు చాకలకి వేసుకోవాలంటే చాకలకి వేసుకోకపోయినా కానీ అట్లీస్ట్ వచ్చిన రోజు నాడు ఉతుక్కున్న బట్టలు మళ్ళీ తర్వాత కూడా స్నానం చేసేటప్పుడు ఉతుక్కోవాలండి. మనం ఏవైతే ముట్టుకుంటామో అయితే శుభ్రపరచుకోవాలి, స్నానం చేసినప్పుడు అవి ఉతికేసుకోవాలండి. అవి ఎలా ఉంచుకోకూడదు, ఎంత చదువుకున్నా కానీ ఏం చేసినా కానండి, అవి మనకి పెద్దలు పెట్టారు అంటూ అని ముట్టు అని పెట్టారండి. అవి క్లీన్గా ఉంచుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మనకి అంటిది అంటదు ముట్టిది ముట్టదు అంటారండి. ఆ విషయంలో అందరూ కూడా నెలసరి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇలాంటివన్నీ పాటించాలండి. స్నానాలు అయిపోయిన తర్వాత తడి తడి బట్ట పెట్టుకోవాలి. ఎక్కడైతే ముట్టుకున్నామో అక్కడ పసుపు నీళ్ళు చల్లుకోవాలండి. ఇదండి ఈరోజు వీడియో. నెలసరి సమయంలో తప్పక పాటించుకోవాలండి విషయాలన్నీ. పెద్దవాళ్ళు కూడా తెలియవండి కొన్ని కొన్ని. మనం చదువుకున్నాం కదా, అన్నీ తెలుసుకుని మనం ఇవి పాటిస్తే మంచిదండి. మేము పాటిస్తాం, మీరు కూడా పాటిస్తారని అనుకుంటున్నాను. Thank you for watching my channel అండి. ఇంక మ్యూజిక్ యాడ్ చేస్తాను, వినేసేయండి. నేను ప్రతిరోజు కూడా నేను పూజ చేసుకునే వీడియోకే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటానండి. ఒకవేళగా ఎప్పుడైనా కూడా కుకింగ్ చేసినప్పుడు డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేస్తూ ఉంటాను కాబట్టి, ఇంకా ఏ ఏదన్నా మ్యాటర్ చెప్పాలనుకుంటే నేను పూజా వీడియోస్లోనే ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. ధర్మ సందేహాలకు కానీ కథలకు కానీ మీరు అర్థం చేసుకోండి. అందుకనే మళ్ళీ చెప్తున్నాను అనమాట. Thank you for watching my channel. Bye అండి.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah.
Thanks for watching my.